వాళ్ళది ఒక్కటే గోల్, ఆడపిల్లలది మంచి పొజిషన్లో ఉండాలి, మంచి సెటిల్ కావాలి, అది ఫారెన్ పోవాలి, అమెరికా పోవాలి, మంచి ఉద్యోగం చేయాలని. కానీ ఇక్కడ అబ్బాయిలు అలా కాదు, పాస్ మార్క్స్ వస్తే చాలు మాకు, పెద్ద పెద్ద మాకు నైంటీకి హండ్రెడ్కు హండ్రెడ్, హండ్రెడ్కు నైంటీ రావడం లేదు, పాస్ మార్కులు వస్తే చాలని సంతోష అల్ప సంతోషిగాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళ ఇష్టం. అయితే ఈ ఆడపిల్లలు అలా ఉన్నారు. ఇక ఆడపిల్లలది పిల్లలది పక్కన పెట్టండి, ఇక మన ఆంటీల గురించి మాట్లాడదాం. తప్పుగా అనుకోకూడదండి, ఉన్నది మాట్లాడుతున్నాను. ఆంటీలు ఏది పెళ్ళైన ఆంటీలు ఏది వాళ్ళు గిట్ట మంచోళ్ళే, కానీ ఈ మధ్య వచ్చిందే ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని, ఏది ఇది ఇది మోజు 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 అని వచ్చింది కదా, అందులో యాక్టింగ్ చేస్తున్నారు. ఇంట్లో పని చేసుకొని రపరప పని చేసుకొని వాళ్ళ భర్త ఆఫీస్కి పోతాడు, పిల్లలు స్కూల్కి పోతారు. స్కూల్కి పోయినాక ఏం చేస్తారు, ఖాళీగా ఉంటారు. ఏది వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ పక్కింటోళ్ళు, వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళ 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 పక్కనున్న వాళ్ళతో కలుసుకొని మోజు అంట, ఇట్లా కామంట, అది గ్రామంట, ఇది గ్రామంట, యాక్టింగ్ చేద్దామని యాక్టింగ్ చేస్తారు. యాక్టింగ్ చేసి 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 పిచ్చి ముదురుతుంది. పిచ్చి ముదిరితే ఓ ఏమవుతుంది, తొండ ముదిరితే ఊసరెల్లి అయినట్టు పిచ్చి బాగా ముదురుతుంది. ఇక లైక్ల కోసం ఇక లైక్ ఒక లైక్ కొట్టండి, నాకు ఒక గిఫ్ట్ ఇవ్వండి అని లైవ్ పెట్టి అడుగుతారు. వాడు ఒకడు వస్తాడు, వచ్చి మీరు యాక్టింగ్ చాలా బాగా చేస్తున్నారు, మీ యాక్టింగ్ న్యాచురల్గా ఉంటుంది, సూపర్ అండి, చాలా బాగా చేస్తారు అంటే ఈమె ఖుషి అయిపోతుంది. నాకు ఒక గిఫ్ట్ కొట్టండి, ఒక లైక్ కొట్టండి అనగానే వాడు చూస్తాడు, ఒక లైక్ కొడతాడు, ఒక గిఫ్ట్ ఇస్తాడు. Thank you so much అండి, లైక్స్ కొట్టినందుకు, నాకు గిఫ్ట్ ఇచ్చినందుకని అంటది. మళ్ళీ ఇంకోసారి ఇంకో రోజు మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఒక గిఫ్ట్ కొడతాడు. మళ్ళీ అట్లా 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 ఓ పదిసార్లు కొడతాడు. పదిసార్లు కొట్టగానే వాడు ఇన్బాక్స్లో ఒక మెసేజ్ పెడతాడు, మీతోని నేను మాట్లాడాలి ఉందండి, మాట్లాడొచ్చా మీతోని అంటాడు. ఆమె మెసేజ్ రెండు మూడు సార్లు చూసి కానీ చూడకుండా ఉంటుంది. ఎందుకంటే అప్పుడే ఒప్పేసుకుంటే బాగుండదు కదా, ఆంటీ కదా. సరే అని ఏమన్నది. నాలుగోసారి పెడతాడు. నాలుగోసారి పెడితే ఆమె ఆంటీ గారు రిప్లై ఇచ్చేస్తుంది. హాయ్ అండి, బాగున్నారా సార్, మీరు ఏం చేస్తారు అంటది. వాడు ఏం చేస్తాడు, ఏం కంపెనీలో మామూలు కంపెనీలో ఉద్యోగము ఉద్యోగం అని చెప్పాడు. నేను పోలీసును, నేను యాక్టర్ను, నేను సైడ్ హీరోను, సినిమాలో యాక్టింగ్ చేస్తాను, నాకు బాగానే వస్తాయి రెండు లక్షలు మూడు లక్షలు నెల నెలకు వస్తాయి, చాలా బిజీగా ఉంటాను, ఏదో ఖాళీగా ఉన్న టైంలో మీకు అలా అలా గిఫ్ట్ కొట్టాను, వస్తూ చూస్తాను లైవ్ లైవ్ వచ్చింది, మీరు నచ్చారు, మీ యాక్టింగ్ నచ్చదని వచ్చాను, చూశాను, ఒక లైక్ వచ్చాను అంటే, అలానా సార్, ఓకే అండి, ఓకే అండి, ఎక్కడ ఉంటారు? పలానా జాగా ఉంటాను, పలానా ఏరియా అంటే, మళ్ళీ నెక్స్ట్ డే మీ మొబైల్ నంబర్ పెట్టండి అని మన సార్ గారు అంటారు. ఆ మేడం గారు సరేనండి అని ఆమె నంబర్ ఇస్తుంది. నంబర్ ఇచ్చింది ఆలస్యం, ఇక దనక తలుగుతాడు. హలో, ఒక్క నిమిషం అండి, మా వారు ఉన్నారు, మా వారు లేనప్పుడు చేస్తాను, నేను సాయంత్రం చేయొచ్చా మీకు? లేదు లేదు నేను మార్నింగ్ చేస్తాను, మా ఆయన గారు ఆఫీస్కి వెళ్ళాక చేస్తాను, చేయొచ్చా అంటే, ఓ why not, దాన్ని ముందు చేయండి అని మొగరాయుడు కూతలు పోస్తాడు. సరే అని భర్త ఆఫీస్కి పోయినాక, పిల్లలు స్కూల్కి పోయినాక ఇక ట్రింగ్ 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 అని చేస్తే మాట్లాడతారు. నాలుగైదు సార్లు మాట్లాడతారు, ఐదారు సార్లు మాట్లాడతారు. మాట్లాడి మాట్లాడి బోరు కొడుతుందేమో, ఒకసారి కలుసుకుందాము ఎక్కడన్నా అంటే, అమ్మో నేను రాలేనండి, మా వారు చూస్తే బాగుండదు, మా పిల్లలు స్కూల్ నుంచి ట్యూషన్కి వెళ్తారు, అలా అలా మాట్లాడతారు, నేను చూడకుండా ఉండలేకపోతున్నాను అని ఈ మొగరాయుడు కోతలు కోస్తాడు. ఈ ఆమె పెద్ద ఏం బాధ్యత లేనట్టు సరేనండి కలుద్దాంలే, ఎక్కడ కలుద్దాం అంటే పలానా జాగా పలానా ఏరియాలో కలుద్దాం అంటారు. ఇక పలానా ఏరియాకి పోతారు, పలానా జాగాకు పోతారు, అదో ఇదో చేస్తారు, కార్యక్రమం అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ మొగరాయుడు గాడు సైలెన్స్లో పెట్టేస్తాడు. ఇక ఆమె చూసి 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 చేసి చేస్తే సైలెన్స్, స్విచ్ ఆఫ్, రిజెక్ట్ కాళ్ళలు పెట్టేసేస్తాడు. ఇక ఈమె పిచ్చిది అవుతుంది. పిచ్చిది అవసరమా ఇవన్నీ? వాడు ఏదో నీకు ఏదో ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఏంలో పరిచయం అయింది నీకు, అంత మాత్రాన మన నమ్మి నువ్వు ఎట్లా పోతావు? నీకు భర్త లేదా? భర్త లేడా నీకు? పిల్లలు లేరా? అప్పుడు ఏం కనిపించదా? ఎందుకండి ఇంత తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు? ఫస్ట్ టైమే నువ్వు కలిసినప్పుడు నీకు నాకేం పని అని ఒక మాట అంటే మళ్ళీ దగ్గరికి వస్తాడా? ఈ లైక్ లేనిది, ఈ గిఫ్ట్ లేనిది ఇవన్నీ అవసరమా అండి?
మీకు సోకులు ఉండొచ్చు, ఇష్టం ఉండొచ్చు, సోకులు అనకూడదు, ఇష్టం ఉండొచ్చు, యాక్టింగ్ చేయండి, నేను కాదని అంటలేను. ఎవరైనా చేయొచ్చు, టైంపాస్ చేయొచ్చు, చేసుకోవచ్చు, టైంపాస్ చేసుకోవచ్చు. కానీ ఇలా మాత్రం తప్పు చేయకూడదండి. ఒక్కసారి తప్పు చేస్తే అదే తప్పు చేయాలనిపిస్తుంది. ఒక్కోసారి నీ పిల్లల భవిష్యత్తు, నువ్వు తప్పు చేసినావు, అదే పని నీ పిల్లలు చేస్తే ఊరుకుంటావా? ఊరుకోలేము, కొడతావు. ఎందుకంటే నువ్వు పెద్దదానివి కదా, నిన్ను ఎవరు మాత్రం కొట్టకూడదు. ఏదైనా ఉంటే నీ భర్తకి ఎదిరించి గిట్ట మాట్లాడతావు. అలా చేయకూడదండి. అంటే ఒకరిని ఉద్దేశించి అనడం లేదు, లోకంలో జరుగుతుందండి, చాలా జరుగుతుంది. అందుకే చెప్తున్నాను, అలా మాత్రం చేయకండి ప్లీజ్. ఎందుకంటే సంసారాలు ఖరాబ్ అవుతాయండి. ఇప్పుడు అలా కాదు, ఒకరిని చూసి ఒకరు, ఆమె చేసిందిగా నేనెందుకు చేయొద్దు అని ఏదో ఉంటుంది చూడు పోటీ మీద. ఆమె షాపింగ్ చేసింది, నేను షాపింగ్ చేస్తా, ఆమె బంగారం కొన్నది, నేనెందుకు బంగారం కొనద్దు కొనొద్దు. ఈ తోటి యారాలు ఉంటారు కదా, అగో మీ అన్న మీ మీ అన్న కొనిచ్చిండంట మీ వదినకు, మరి నాకేం కొనిస్తావు? అది అడగండి, పర్లేదు. అంతా సోమతలు సోమతున్న బట్టి అడగండి. అంతా ఇవన్నీ వద్దండి. అది ఓకే, నేను కాదంటలేను. మీరు పోటీతత్వం ఎలా ఉండాలంటే, పోటీతత్వం నువ్వు కష్టపడి సంపాదించు, పైసా పైసకు కూడగట్టు, పొదుపు చేయి, అది మంచి లక్షణం. మనకు పెళ్ళి అయిందండి చాలు, ఇంకెందుకు? మన పిల్లల భవిష్యత్తు గురించి చూడాలి. భవిష్యత్తు ఏంది, వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ లైఫ్ వాళ్ళ లైఫ్ ఎలా చూసుకుంటారండి? మన బాధ్యత మన పెళ్ళి, మన పిల్లలకు పెళ్ళి చేసి వాళ్ళకు అన్ని మన్మోళ్ళను మన్మరాలను చూసి వాళ్ళకు అప్పజెప్పే వరకు మన బాధ్యత. ఇంకేమి ఇట్లకి ఏం కాలేదు. నీ కొడుకే స్కూల్కి పోతుండు, నీ బిడ్డే స్కూల్కి పోతున్నాడు, నీకు అప్పుడే పెద్ద మనిషివైనవు. కానీ ఆలోచించండి ప్రతి ఒక్కరూ. నేను ఎవరిని తప్పుగా అనడం లేదండి, అలా మాత్రం చేయకండి అని చెప్తున్నాను. ఎగ్జాంపుల్ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు, చేయబోతున్న వాళ్ళకు తెలుసుకోవాల్సినది ఇదండి. చేయకండి, తప్పు మాత్రం చేయకండి. అంతా తప్పు మగవాళ్ళదే ఉంటుందండి చాలా మటుకు, ఎక్కువ మటుకు. మగవాడు ఆడవాళ్ళను పడేయాలని చూస్తాడు. కానీ ఆడవాళ్ళు ప్రేమ గల గుణం అండి. వాళ్ళు ఈ మగోడు ఆ లేడీని పడే వరకే వినొంతు, కానీ పడ్డాక ఆ ఆడ ఆడవాళ్ళు మాత్రం వదలలేరండి. అలా మాత్రం చేయకండి. ఆడవాళ్ళను ఆడవాళ్ళు గిట్ట మీరు గిట్ట తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి.
ఆయన నేను ప్రేమించినాను, ఆయన లేకుంటే నేను ఉండలేను, ఆయన కోసం నేను చాననా చస్తాను, కానీ ఆయన కోసం నేను, ఆయననే నాకు కావాలి, ఆయన లేనిది నేను ఉండలేను అని మాత్రం అనకండి. ఆయన నిన్న మొన్న పరిచయం అయినోడు, ఆయన కోసం నువ్వు చనిపోవడం ఏంది? ఆయన లేకపోతే నువ్వు ఉండకపోవడం ఏంటి? ఇది ప్రేమ కాదండి, కామం అండి. ఇది కామము, కామము. దీన్ని కామం అంటారు, ప్రేమ అనేది కాదు, ఇది కామము. ఆ కామం పోతే అప్పుడు అర్థమవుతుంది ప్రేమ అంటే ఏందండి. ప్రేమ అంటే దాని గురించి చెప్పడం అది ఎవరి వల్ల కాదు. అందుకే తప్పు మాత్రం చేయకండి ప్లీజ్, దయచేసి చెప్తున్నాను, అందరు చెప్తున్నాను, ఆడవాళ్ళకి చెప్తున్నాను, మగవాడ మగ మగవాళ్ళకి చెప్తున్నాను, తప్పు మాత్రం చేయకండి. సారీ అండి, ఏదన్నా తప్పు ఉంటే క్షమించండి. ఎవరిని ఉద్దేశించి అనడం లేదని ముందుగా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇది నిజంగా ఇలా జరుగుతుంది అని చెప్పాను, కానీ అందరూ ఇలా ఉంటారని గిట్ట అనకో అనడం గిట్ట తప్పే. ఏదన్నా నా మాటల్లో తడ నా ఏదన్నా నా మాటల్లో ఏదన్నా పొరపాటు ఉంటే క్షమించండి. ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి. నేను కూడా చెప్తున్నాను, లైక్ చేయండి అని కాదు, చూడండి వీడియో. ఓకే అండి, వీడియో చేసుకోవచ్చండి, ఎవరిని అన్యాయం చేయకూడదండి. Okay, thank you, thank you so much, bye.